Welcome to just a minute Jesus. సామెతలు ఒకటి ఇరవై మూడు, నా గద్దింపు విని తిరుగుడంటూ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆధ్యాత్మికంగా విశ్వాసములో, పరిశుద్ధతలో, సమాధానములో, క్షమాపణలో, మంచి మనస్సాక్షి విషయంలో, దేవుని ఆరాధించే విషయంలో, ప్రభుకి ఇచ్చే విషయంలో, ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క వాక్యం చేత గద్దింపబడి దేవుణ్ణి పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో ప్రభువుని గనపరిచే వారంగా ఉండాలి. సంసోను దేవుని చేత నాజూరు చేయబడి దేవుని యొక్క బలాన్ని పోగొట్టుకున్న తర్వాత మరణించడానికి ముందు ఈసారి మాత్రమే నన్ను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని ఎదుట పశ్చాత్తాపడడు, తిరిగి నూతన బలాన్ని పొందుకున్నాడు. దావీదు కూడా పాపం చేసినప్పుడు నాతాను ప్రవక్త చేత గద్దింపబడి ఉన్నప్పుడు తన జీవితాన్ని మార్చుకున్నాడు. యాభై ఒకటో కీర్తన ద్వారా రక్షణానందం పొందడం జరిగింది. అదేవిధంగా యోవేలు గ్రంథం రెండు పదమూడు వచనములో, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచు దుఃఖించు మనఃపూర్వకముగా నా ఎద్దుకు తిరిగిరంటూ దేవుడు ఆహ్వానిస్తా ఉన్నాడు. ఆమేన్.